హలో హాయ్ అండి, ఈరోజు అయితే ఉగ్గాని చేద్దాము. ఒక 2 స్పూన్ ఆయిల్ వేసేసి పప్పు దినుసులన్నీ వేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక 2 ఆనియన్స్ చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అయితే వేయకూడదండి, కొంతమంది తీసి పడేస్తారు కదా, అందుకని కొద్దిగా ఉప్పు పచ్చిమిర్చి మిక్సీకి వేసి ఇలా చేసి వేసుకుంటే ఎవరు పడేయరు కదా, బాగా తినేస్తారు ఇట్లే. మీరు ఎంత కారం తింటారో అన్నీ చూసి పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే ఒక 5-6 పచ్చిమిర్చి వేసాను. తర్వాత ఒక 2 టమోటాలు, ఇందులోనే కొద్దిగా పసుపు వేసేసి కొద్దిగా కరివేపాకు వేసి కాసేపు దీన్ని మగ్గనిద్దాము. తర్వాత ఇందులో కొన్ని పాలు వేసుకోవాలి. పాలు వేసుకుంటే బాగా మెత్తగా రుచిగా టేస్ట్గా ఉంటుందన్నమాట ఉగ్గాని. పాలు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు దీన్ని మగ్గనిద్దాం. తర్వాత ఇందులోనే ఒక బాణీలు తీసుకొని వాటర్ వేసి బొరుగులు ఇలా తడిపి పెట్టుకోవాలి. తర్వాత వాటర్ లేకోకుండా ఇలాగ నీట్గా పిండేసి ఇందులో కలుపుకోవాలి. మీరు వేసేసి ఒకసారి కలుపుదాము. ఒక హాఫ్ నింబు అండి, హాఫ్ నింబు దీంట్లో ఇందులో వేసేసి కలిపేద్దాం. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. పాలు వేసి చేసినాం కదా, బాగా రుచిగా ఉంటుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఇందులో లాస్ట్లో కొద్దిగా పప్పుల పొడి, వేసేసి అంతేనండి, వేడి వేడి ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఓకేనండి, thank you.